హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు వీడియోలో వ్రతానికి ముందు రోజు నేను చేసుకున్న పనులు, అలాగే ఇండిపెండెన్స్ డే కూడా కదండి, సో అది రెండు కలిపి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి రోజు దోశల పిండి ఉంది, నిన్న దోశల పిండి ఆడామన్నమాట. సో పిల్లలకి అయితే ఇంకా ఇండిపెండెన్స్ డే అంటే ఏదో ఒక స్పెషల్ చేస్తాం కాబట్టి ఈరోజు ట్రై కలర్ దోశ వేద్దాం అనుకుంటున్నాను. ట్రై కలర్ దోశ అంటే కొంచెం టైం పడుతుంది, కాకపోతే పిల్లలకి లంచ్ బాక్స్ లేదు కాబట్టి ఈరోజు ఎలాగో ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు కాబట్టి వంట అయితే నిదానంగా చేసుకోవచ్చు. ఇంకా టైం అయితే దోశకి కేటాయించాను అనమాట కొంచెం. ఇంకా ఫస్ట్ అయితే మనకి ఆరెంజ్ కలర్ కావాలి కదా, సో దానికోసం అయితే క్యారెట్ తీసుకొని పీల్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి మంచి కలర్ వచ్చేస్తుంది ఆరెంజ్ కలరు. మనకి బయట దొరికే కెమికల్స్ కంటే ఇంట్లోనే కొంచెం నేచురల్ కలర్స్ని యూస్ చేసే పిల్లలకి ఏదైనా తినే దాంట్లో వేస్తేనే బెటర్ అండి నా ఒపీనియన్. బయట కలర్స్ని చాలా తక్కువగా యూస్ చేస్తాను, ఎప్పుడో తప్పదు అనుకుంటేనే యూస్ చేస్తాను. ఇంకా గ్రీన్ కలర్ కోసం అయితే మనం కొత్తిమీర స్టోర్ చేసి పెట్టుకున్నాను కదా, సో జనరల్గా అయితే పాలకూరను కూడా యూస్ చేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర పాలకూర లేదండి. సో కొత్తిమీర అయితే ఉంది. కొత్తిమీరలో ఒక్క మిర్చి కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ మిగిలిన వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని తీసుకున్నాను. సో పిప్పి ఉంటుంది కదా, అది ఎంత ఇంకా మిక్సీ పట్టినా నలగదనమాట మెత్తగా. సో అందుకని ఆ జ్యూస్నే తీసుకుంటే బెటర్. క్యారెట్ని కూడా ఏం చేస్తారంటే ఆ పల్ప్ తీసేసి స్ట్రెయిన్ చేసుకోండి. నేను కంగారులో ఏం చేశానంటే ఆ పల్ప్తోనే పిండిని మిక్స్ చేసాను. కొంచెం ఫస్ట్ అయితే దోశ సరిగా రాలేదు. మీరు ఓన్లీ ఆ క్యారెట్ జ్యూస్నే తీసుకోండి. తర్వాత పిండి మనకి కావాల్సినంత, పిల్లలకి ఎంత వేస్తున్నాం అనుకుంటే అంత క్వాంటిటీలో మనకి కలర్ రావాలి కదా, ఎక్కువ పిండి వేసేసామనుకోండి కలర్ సరిగా రాదు. సో చూసుకొని కలర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మనకి ఇంకా వైట్ ఎలాగో పిండి ఉంటుంది కాబట్టి ఇంకా అవసరం లేదు. సో ఆరెంజ్ గ్రీన్ రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఆరెంజ్ కాబట్టి ఫస్ట్ ఆరెంజ్ వేసుకున్నాను రౌండ్గా. మనం ట్రై కలర్ దోశని విడివిడిగా అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని చెప్పి ఇలా వేసాను అనమాట. ఫస్ట్ అయితే ఆరెంజ్ వేసేసుకొని దాని చుట్టూరు వైట్ వేసుకుంటున్నాను, మిడిల్లో వైట్ ఉంటుంది కదా, తర్వాత గ్రీన్ వేసుకుంటాను. యాక్చువల్గా నార్మల్ దోశ వేయడమే చాలా ఈజీ అనిపించింది నాకు ఈ దోశ వేస్తుంటే, ఎందుకంటే రౌండ్గా అయితే రాదు కదా, కొంచెం అటు ఇటు వంకరగా వెళ్తుంది కదా. సో చూసారు కదా, మొత్తానికైతే అలా వేసాను అనమాట. తర్వాత సింగిల్ సింగిల్గా కూడా వేసానండి, మా పిల్లలు ఎలా ఇష్టంగా తింటే అలా తింటారని చెప్పి. ఇంకా మా చిట్టి చిలక అయితే రెడీ అయిపోయింది ఫ్లాగ్ హోస్టింగ్ అని చెప్పి. కాకపోతే భరత్కి అయితే హెల్త్ బాగాలేదు, నిన్నటి నుంచి కొంచెం ఫీవరును కాఫ్ ఎక్కువగా ఉందనమాట. సో అందుకని భరత్ అయితే వెళ్ళలేదులేండి స్కూల్కి, ఆద్యని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. సో సడన్గా దగ్గు జ్వరం వచ్చేసాయి అనమాట. వామిటింగ్ కూడా అయ్యింది నైటు ఫోర్కి అలా తెల్లవారుజామున అనమాట. మళ్ళీ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాము. సో సిరప్ అది ఇచ్చారనమాట. సో కొంచెం ఆవిరి కూడా పెట్టారు, ఇప్పుడు కొంచెం బెటరే. కాకపోతే స్కూల్కి అయితే పంపించట్లేదు, సో అక్కడ నుంచి ఒకళ్ళ లేదో అని చెప్పి. సో ఎందుకో నేను వ్రతం చేసుకునే ముందే నాకు అన్నీ ఒకేసారి వస్తాయి అనమాట. లాస్ట్ ఇయర్ వ్రతం చేసుకునే ముందు రాఖీ వచ్చింది. సో అటు రాఖీ కట్టడానికి వెళ్ళాను, ఇటు డెకరేషన్ పనులు ఇంట్లో పనులు చేసుకున్నాను. సో అప్పుడు హడావిడి అయిపోయింది. ఈసారేమో మా వాడికి హెల్త్ బాగాలేదనమాట.
సో అయినా ఇంకా పండగ ముందు రోజు కొన్ని పనులు చేసుకోవాలి కాబట్టి తప్పదు. వాడు కొంచెం రెస్ట్లోనే ఉన్నాడు, పడుకున్నాడు. ఇంకా నేను నా పనులు చేసుకుంటున్నాను. ఆద్య కూడా ఫ్లాగ్ హోస్టింగ్ వెళ్ళి వచ్చేసింది అనమాట. ఫస్ట్ అయితే మనం ముందే ఇల్లు క్లీన్ చేసి పెట్టుకున్నా, ముందు రోజు ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాము. తర్వాత అయితే అమ్మవారికి వేసే రూపు అండి. రూపు ప్రతి సంవత్సరం కొనుక్కోనండి, కొత్తది కొనుక్కుంటే ఇలా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎవ్రీ ఇయర్ ఒకటే రూపు యూజ్ చేస్తూ ఉంటాను. మెడలో కొంతమంది వేసుకుంటూ ఉంటారు కదా, నేనైతే వేసుకోను అనమాట. తీసేసిన తర్వాత బీరువాలో పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకొని ఇలా పసుపు నీళ్ళలో కానీ పాలల్లో కానీ కడిగేసుకొని అమ్మవారికి వేస్తానమాట. కలశం మీద పెట్టే బ్లౌజ్ పీస్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకున్నాను. కలశం పెట్టుకునేటప్పుడు బొట్లు పెట్టుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా దేవుడి గది నిన్న పూజ చేశాను. ఆ పువ్వులు తీసేసుకొని ఒకసారి తుడి చేసుకున్నాను. ఆల్రెడీ బొట్లు అవి పెట్టేసే ఉన్నాయి, మళ్ళీ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ పైన పువ్వుల్ని ఆ అగరబత్తిలో ఉంటుంది కదా ధూపం, అవి కూడా కొంచెం తుడి చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా డెకరేషన్ చేసుకుంటాను అమ్మవారికి. సో అందుకని చెప్పి ముందు రోజే కొంచెం డెకరేట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుందని చెప్పి ముందు రోజే చేసుకుంటున్నాను. హుక్స్ తీసుకున్నాను కదండి, వాల్ హ్యాంగింగ్ హుక్స్, అవైతే నేను డెకరేషన్ కోసమే తీసుకున్నాను అనమాట పర్టికులర్గా. ఇంకా దేనికి కాదు, చెప్పాను కదా పిల్లల బ్యాగ్స్ కోసం అని చెప్పి, ప్లస్ దీనికి వీటికే పర్టికులర్గా తీసుకున్నాను అనమాట. Last year before last year కూడా బయట చేసుకున్నానండి. ఈసారి ఎందుకో నాకు దేవుడి గదిలోనే చేసుకోవాలనిపిస్తుంది, అందుకని చెప్పి దేవుడి గదిలోనే చేసుకుందాం అనుకుంటున్నాను. అందులోనూ స్టవ్ కూడా బయట పెట్టాను కదా. లాస్ట్ టూ ఇయర్స్ కూడా అనిపించింది దేవుని గదిలోనే చేసుకుంటే బాగుంటుందని. బయట చేసుకుంటే అమ్మవారిని ఏదో బయట పెట్టిన ఫీలింగ్ వస్తుంది నాకు. అందుకని ఈసారి మాత్రం ఇంకా కావాలంటే అక్కడ స్టవ్ తీసేసి అక్కడ కూడా చేసుకోవచ్చు నేను, కానీ ఈ సంవత్సరం నుంచి లోపలే చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఉన్న ప్లేస్లోనే సింపుల్గా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే పూజ గది కింద అనమాట హుక్స్ పెట్టేసుకొని, నేను పెయింట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఇక్కడ ఒక తాడు కట్టేసుకొని ఆ హుక్స్ ఉన్నాయి కదా వాటికి ముడి వేసాను అనమాట. దానిపైన బ్లౌజ్ పీస్ని పెట్టేసుకొని పిన్నులు పెట్టేసాను. ఇక్కడ అసలు కుదురుతుందో కుదరదా, హుక్స్ ఉంటాయో ఉండవో, ఊడిపోతాయని భయం వేసింది అనమాట. అంటే వాల్ని బట్టి ఉంటుందండి, వాలు సాఫ్ట్గా ఉండి బాగానే ఉంటే ఆ వాల్ హ్యాంగింగ్ హుక్స్ బాగానే అతుక్కుంటున్నాయి, లేకపోతే ఊడిపోతున్నాయి అనమాట. సో వెయిట్ అసలు ఆగుతుందా లేదా అనుకున్నాను, పెద్ద వెయిట్ కాదు కాబట్టి పర్లేదు బాగానే ఆగింది. ఇంకా పిన్నిసులు పెట్టేసి పైనుంచి నా దగ్గర పూల దండలు ఉన్నాయి కదా ఆర్టిఫిషియల్వి, అవి పెట్టేసుకున్నాను. దానిపైన లోటస్ బుక్ చేశాను కదా రీసెంట్ టైమ్స్లోనే, అవి కూడా పెట్టేసుకుంటున్నాను. సో ఇవి పైన పెట్టాలా కింద పెట్టాలా అని కన్ఫ్యూజన్ అనమాట. డెకర్ చేసేటప్పుడు బోల్డ్ అని ఐడియాస్ వస్తూ ఉంటాయి, కానీ అన్నీ వర్కౌట్ అవ్వవు. ఫస్ట్ అయితే ఒక రెండు మూడు రకాలుగా పెట్టాను. నాకు అప్పుడప్పుడు థాట్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ నుంచి అనుకున్నది కాదు కానీ ఆ డెకర్ చేసేటప్పుడు ఎలా చేయాలనుకుంటే ఆ టైంకి అలా చేసేస్తాను అనమాట. ఇంకా ఈ గోల్డ్ క్లాత్ కూడా ఉంది నా దగ్గర, కొంచెం ఫెస్టివల్స్కి అది బాగుంటుంది ఈ బ్యాక్గ్రౌండ్ అని చెప్పి ఆ గోల్డ్ క్లాత్ని పైన అలా పెట్టేశాను అనమాట. తర్వాత మిడిల్లో ఏమైనా కొంచెం బెండ్ చేసి పెడదామా అని కూడా అనిపించింది, కాకపోతే ఇంకా అలాగే ఉంచేసాను. ఇప్పటికే అది కొంచెం వాల్కి స్టిక్ అవ్వట్లేదు అనమాట. మధ్యలో ఆల్రెడీ ఏసీటీసీ టేప్ కూడా అంటించి పెట్టాను అనమాట క్లాత్కి. క్లాత్ ముందుకు వచ్చేస్తుంది. స్టిఫ్గా ఉండడం కోసం అని చెప్పి మూడు ప్లాస్టర్స్ అయితే వేసాను మధ్యలో. ఇంకా ఎలా పెట్టానంటే అవి ఊడిపోతాయి అనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ ఫస్ట్ ఎలా పెట్టేశాను ఇంకా అలాగే పెట్టేశాను.
ఇక్కడికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కంప్లీట్ అయ్యిందనమాట. సో సరిపోయింది అలా ఎగ్జాక్ట్గా నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ అయితే. ఇంక ఇప్పుడు అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసుకోవాలి. సో శారీ డ్రాపింగ్కి నేను ఫస్ట్ ఇక్కడైతే నా దగ్గర ఇది ఉందన్నమాట మ్యాట్, అది వేసేసుకొని శారీ వేసుకొని ఫోల్డ్ చేసేద్దాము సింపుల్గా అనుకున్నాను. కాకపోతే మాది చిన్నగది కదా, సో ఫోల్డ్ చేయడం అయితే అస్సలు కుదరలేదు. ఇక్కడ మా చిట్టు చిలక కూడా ఉందిలేండి. సో ఎలాగైనా హెల్ప్ తీసుకొని చేసేద్దాము, కింద అయితే బాగా వస్తుంది కదా అనుకున్నాను. మ్యాక్సిమం ప్లేస్ ఉంటే కిందే బెటర్ అండి. ఫోల్డింగ్ చేసుకోవడానికి పిన్స్ అవి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం నుంచొని చేయాలంటే కొంచెం కష్టమే. కాకపోతే నాకు ఇంకా ప్లేస్ లేదు కదా, ఇక్కడే బోల్ టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా కింద తీసేసాను శారీని. ఇంకా ఆద్య ఉంది కదా, ఆద్య హెల్ప్ తీసుకొని శారీని అయితే ఫోల్డ్ చేసాను అనమాట.
ఫ్లోర్ మీద చేసుకున్నప్పుడు.
ఇప్పుడు కొంచెం టైం పట్టినా నీట్గా వస్తాయి అనమాట ప్రింట్స్ అయితే. ఇలా నుంచొని చేసుకున్నప్పుడు ఒకటి పట్టుకుంటే ఒకటి జారిపోతుంది, పిన్స్ పెట్టుకోవడానికి కూడా కుదరదు అనమాట. సో మొత్తానికి మా ఆద్య హెల్ప్ అయితే తీసుకొని ఫోల్డ్ అయితే చేసేసాను. పిన్స్ కూడా బాగానే పెట్టేశాను. మా చిట్టు చిలుక నేను చెప్పినట్టు బాగానే వింటుందిలేండి. ఈ రోజు అయితే నాకు చాలా హెల్ప్ చేసింది. నిజంగా ఎవరూ లేకపోతే పట్టుకోవడానికి అస్సలు ఫోల్డింగ్ కుదరదు అనమాట. ఎగుడు దిగుడు అలా వస్తుంది శారీ, చూసారు కదా. సో మళ్ళీ పట్టుకోమని చెప్తే బాగానే పట్టుకుందిలేండి. ఇక్కడ మా చిట్టు చిలుకకి లంచం ఇచ్చానమాట. సో పప్పు తింటూ పట్టుకుంది శారీ అయితే. ఇంక మొత్తానికైతే ఫోల్డ్ చేసేసాను, పిన్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారిని డెకరేట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక పీట అయితే వేసేసాను. కొంచెం హైట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను అమ్మవారిని. ఈ పక్కనే గ్యాస్ స్టవ్ టాప్ ఉంటుందన్నమాట. ఆ పక్కనేమో వాల్కి ఏమంటారు పైన ప్లాస్టింగ్ చేయలేదు, కొంచెం గరుగ్ గరుగ్గా ఉంది. అక్కడ ఏం చేశానంటే నా దగ్గర కొంచెం స్టిక్ చేసుకుందామని చెప్పి గ్యాస్ స్టాప్ దగ్గరే తీసుకొచ్చాను అనమాట. రీసెంట్ టైమ్స్లోనే ఒక పక్కన కనిపిస్తుంది కదా ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి, ఆ స్టిక్కర్ తెచ్చుకున్నాను. కాకపోతే దాన్ని స్టిక్ చేయలేదు, ఎందుకంటే గ్యాస్ స్టవ్ని బయటికి షిఫ్ట్ చేశాను కదా, సో అందుకని ఇంకొక ప్లేస్లో ఎక్కడైనా స్టిక్ చేద్దాంలే అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసాను. ఈ రోజైతే బాగా యూజ్ అయ్యింది నాకు, ఎందుకంటే అది పెట్టకపోతే ఇక్కడ కొంచెం లుక్ రాదనమాట ఈ పక్కన అయితే. సో అది పెట్టేసి దాని మీద డబ్బాలు అయితే పెట్టేశాను, అంటించలేదండి, నార్మల్గానే పెట్టేశాను. స్టిక్ చేస్తే మళ్ళీ అతుక్కొని రాదు కదా, పేస్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా అంటించకుండా అలా బరువు పెట్టేసి ఉంచేసాను. ఇంకా పడిపోదనమాట, అలాగే ఉంటుంది. ఇంక ఇప్పుడు శారీ డ్రాపింగ్. ఈ శారీ అయితే కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఎందుకో ఈ స్టైల్ నచ్చింది, సింపుల్గా ఉంటుంది, అలాగే అమ్మవారి లుక్ కూడా బాగుంటుంది అనమాట. సో అందుకని ఈ స్టైల్లో చేస్తున్నాను. ఫస్ట్ అయితే శారీని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి పొడుగ్గానే. ఫోల్డ్ చేసిన దాన్ని చిన్న చిన్న పీస్లా పెట్టేసుకున్నాం కదా, అక్కడ పిన్స్ అన్నీ పెట్టేసుకోవాలి. తర్వాత మామూలుగా మనం స్టెప్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని మనం ముందు ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఇక్కడ ఒక డబ్బా తీసుకున్నానండి, కొంచెం హైట్లో ఉన్నదే. ఇక్కడ కావాలంటే బిందె కూడా తీసుకోవచ్చండి, నా దగ్గర ఆ సైజు బిందె లేదు, ఇంకా పెద్దది ఉంది లేకపోతే చిన్నది ఉంది. సో మీడియంగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఈ డబ్బా చూస్ చేసుకున్నాను అనమాట. ఆ డబ్బాలో అయితే ఒక హాఫ్కి పైనే కొంచెం బియ్యం అయితే వేసేసాను. ఇప్పుడు శారీ పెట్టినప్పుడు ముందుకి వెనక్కి పడిపోకుండా అనమాట. తర్వాత శారీని అయితే అందులో పెట్టేశాను. అక్కడ ఇంకా పిన్స్ ఏమీ పెట్టలేదండి, లోపల వెయిట్ కూడా పెట్టలేదు, కానీ అలాగే ఉంది బాగానే.
ఈ శారీ అయితే నాకు అనుకోకుండా దొరికింది అనమాట. దొరకడం అంటే ఇంట్లోదే, కాకపోతే ఈ శారీ అమ్మవారికి శారీ అయితే కొనలేదు నేను. సో అత్తయ్య దగ్గర కొత్త శారీ ఉందనమాట. సో ఆ చీరను తీసుకొచ్చేసి ఫోల్డ్ చేశాను. అసలు ఎలా ఉంటుందో కడితే ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగుంది కట్టిన తర్వాత. డబ్బాలోకి చీరను పెట్టేసుకున్న తర్వాత ప్రిల్స్ అన్నింటినీ నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేస్తుంటే ప్రిల్స్ కూడా ఎక్కువ వచ్చాయండి, బాగుంది చూడడానికి. సో అందుకని ఇలా ఈ ప్రాసెస్ నచ్చింది నాకు. ఇంకా ఇలా సెట్ అవ్వకపోతే ఇంకొకలా కడదామని అనుకున్నాను, కానీ ఒకేసారి కట్టాను. ఎప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ అన్నా చేంజ్ చేస్తూ ఉంటాను అమ్మవారికి శారీ కట్టేటప్పుడు. ఏదైనా ఒకేసారి రాదు కదండి. ఇది థర్డ్ ఇయర్ అనమాట నేను చేసుకునే పూజ. సో ఫస్ట్ టూ ఇయర్స్ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ సంవత్సరం బాగానే కుదిరింది శారీ డ్రాపింగ్ కూడా. ఇంకా తర్వాత రెండు చెంబులు తీసుకున్నానండి. రెండు చెంబుల్లోనూ బియ్యం ఫుల్గా వేసేసుకున్నాను. ఎందుకంటే వెయిట్ కొంచెం మేనేజ్ చేసుకోవాలి కాబట్టి బియ్యం వేసుకుంటేనే ఆగుతుంది. ఖాళీది పెడితే మనకి ముందుకి వెనక్కి ఊగుతూ ఉంటుంది అనమాట. పై చెంబుకేమో ఒక కర్రను తీసుకొని తాడుతో టైట్గా కట్టేసుకోవాలి. నాకైతే ఈ హైట్ అయితే సరిపోతుంది, ఎగ్జాక్ట్గా సరిపోతుంది హైట్ అయితే. ఇంకా ఈ చివర ఆ చివర కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ప్లేస్ కూడా చాలా తక్కువ ఉంది కదా, ఆ పక్కన కూడా తగిలేస్తుంది అనమాట, స్టిక్కి కదిలిపోతుంది. సో మొత్తానికి అడ్జస్ట్ చేసి అయితే శారీ అయితే ఇలా కట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా వడ్డానం పెట్టేసుకున్నాను. ఆ శారీ అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ పిన్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పిన్స్ తీసేసుకొని శారీని అందంగా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడితో అమ్మవారికి చీర కట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మెడలో వేసుకునే అన్ని వేసుకోవచ్చు, మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. మనం ఆ కొబ్బరికాయ పెట్టే ముందే వేసుకుంటే మనకి వీలుగా ఉంటుందండి అన్నీ వేసుకోవడానికి. కొబ్బరికాయ పెట్టిన తర్వాత అమ్మవారి ఫేస్ పెట్టిన తర్వాత పెట్టాలంటే కొంచెం కుదరదు అనమాట. ఫేస్ అది కొంచెం అడ్డు వస్తూ ఉంటుంది, అలాగే కొబ్బరికాయ ఉంటుంది కదా, సో అందుకని ముందే వేసేసుకోండి. నేనైతే రెండు వేసుకుంటున్నానండి. ఒకటి అమ్మవారి మెడకి ఉండే నెక్లెస్ లాగా, కొంచెం లాంగ్ చైన్ ఒకటి వేసుకున్నాను. ఇంక ఇక్కడితోనే కొంచెం నిండుగా అనిపించింది నాకు, ఇంకైతే వేసుకోవట్లేదు, ఇవే వేస్తాను ఇప్పుడు. ఇంకా తర్వాత చెంబుకైతే కర్ర కట్టాం కదండి, సో అటు ఇటు కొంచెం కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ కర్ర కవర్ అవుతుంది, ప్లస్ అమ్మవారికి మెడలో దండ ఏదో ఒకటి వేస్తాం కదా. సో నా దగ్గర ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ని అయితే వెనకాల నుంచి వేసేసాను రెండు సైడ్లు పడేలాగా. కావాలంటే మీరు ఒరిజినల్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారికి మనం పూజ చేయం కాబట్టి నేనైతే అది వేసాను అనమాట. ఇంకా కొబ్బరికాయ పెట్టేసుకొని అమ్మవారి ఫేస్ కూడా పెట్టేసుకుంటే అక్కడికి అమ్మవారిని రెడీ చేసేసినట్టే. నేను కొబ్బరికాయ ఫేసు నెక్స్ట్ డే పెడతానండి పూజ చేసుకునేటప్పుడు. ఇంకా తర్వాత పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలి, ఇది కూడా మస్ట్ అండ్ should. ఆ రోజు క్లీన్ చేసుకుంటే అస్సలు అవ్వదు. మన దగ్గర వెండి పెట్టుకుంటే వెండివి, ఇత్తడివి, రాగివి ఏవి పెట్టుకుంటే అవన్నీ ముందు రోజే క్లీన్ చేసుకుంటే బెటర్. నేను ఇక్కడ వెండి అయితే కొంచెం కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్తోనే క్లీన్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసాము, కాకపోతే మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి కదా, సో అందుకని పేస్ట్తో కొంచెం క్లీన్ చేసేసుకొని అయితే కడిగేసుకున్నాను. తర్వాత రాగివి ఇత్తడివి అయితే ఉన్నాయి కదా, నేను మొన్న చూపించాను కదండి పూజా సామాన్లు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలని, సేమ్ ప్రాసెస్లో క్లీన్ చేశాను. ఇలాంటప్పుడు మనకి టైం చాలా తక్కువ ఉంటుంది, సో అలాంటి సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటే బెటర్ అండి, మనకి పని ఒత్తిడి ఎక్కువ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అలా చేసుకున్న తర్వాత కొంచెం పసుపులో వాటర్ వేసేసుకొని స్టవ్ క్లీన్ చేసేసుకున్నాం కదా, స్టవ్కి అలాగే గుమ్మాలకు కూడా పసుపు అవి రాసేసుకున్నాను. తర్వాత పూజలో వాడే పీటలండి, ఆ పీటలను కూడా కొంచెం క్లీన్ చేసేసుకుని పెట్టేసుకుంటే మనకి తర్వాత రోజు కొంచెం ఈజీగా ఉంటుంది. పూజ చేసే రోజు పసుపు అవి రాసుకొని బొట్లు అవి పెట్టుకుంటే సరిపోతుంది పీటలకి. నిన్న వీడియోలో వ్రతానికి కావాల్సినవి షేర్ చేశాను కదండి, అప్పుడు సాంబ్రాణి తెచ్చుకున్నాను కదా. సో సాంబ్రాణి కూడా మెత్తగా కొట్టేసి ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే మనకి ధూపం వేసేటప్పుడు యూజ్ అవుతుంది. అప్పటికప్పుడు కొట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా, అందుకని ఒక డబ్బాలో వేసేసుకొని పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా ముందు రోజు కొన్ని తెచ్చుకోవాలని చెప్పాను కదా, సో ఫ్రూట్స్ ఇంకా అరటిపళ్ళు, పువ్వులు ఇవి మాత్రం నేను ముందు రోజు తెప్పించుకున్నాను. అలాగే అరిటాకులు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి కూడా ముందు రోజు సాయంత్రమే తెప్పించుకున్నానండి. ఇంకా తర్వాత ప్రసాదాల్లో ఖచ్చితంగా ఏదో ఒక స్వీట్ చేస్తాము. సో స్వీట్ చేసేయడానికి బెల్లం అయితే కావాలి. సో అందుకని బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసుకొని ఫస్ట్ మిక్సీలో వేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనకి పరమాన్నంలోకైనా ఇంకా బూరెల్లోకైనా యూజ్ అవుతుందన్నమాట. ముందు రోజు ఎలాగో తలస్నానం చేసే ఉంటాం కాబట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు పూజకి సంబంధించినవి. ఇంకా వ్రతం చేసుకుంటుంటే ఖచ్చితంగా గుమ్మానికి అయితే మామిడాకులు కట్టుకోవాలి. సో మామిడాకులు కూడా తెప్పించాను. ఇదివరకు మామిడాకులు ఎక్కడ పడితే అక్కడే మనం వెళ్ళి కోసుకొని తెచ్చుకునేలా ఉండేవి. ఇప్పుడు అసలు ఎక్కడా కనిపించట్లేదు మామిడి చెట్లు కూడా. సో అందుకని బయట నుంచి తీసుకొచ్చేసారు ఇవి కూడా. ఇంకా రెండు గుమ్మాలకి సరిపడా కట్టేసుకున్నాను. మనకి ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకి పెట్టుకుంటే మంచిది కదా. సో రెండు గుమ్మాలకి ప్లస్ బయట కూడా కొన్ని పెట్టేసుకున్నాను అనమాట. మామూలుగా విడిగా ఆకులు అయితే తెచ్చారు కానీ అందులో సగం పైన పాడైపోయే ఉన్నాయి. సో మంచివే కట్టుకోవాలి కదా. సో అందులో బురద బురదగా ఉంటే వాటన్నిటిని కొంచెం కడిగేసి అప్పుడు కడుతున్నాను అనమాట. ఈ మామిడాకులు తెచ్చుకున్నప్పుడే మనం కలసంలో పెట్టుకోవడానికి కూడా ఒక ఐదు ఆకులు పక్కన పెట్టేసుకుంటే better. Last year before last year అనుకుంటా నేను మామిడాకులు పెట్టడం మర్చిపోయానండి కలసంలో. సో తమలపాకులైనా పెట్టుకోవచ్చు, మనం ఎలాగో మామిడాకులు తెచ్చుకున్నాం కాబట్టి ఒక ఐదు ఆకులు పక్కన పెట్టేసుకుంటే కలసంలో పెట్టుకోవడానికి ఉంటాయి. ఇంకా గుమ్మం దగ్గర కూడా నా దగ్గర ఒక ఆర్టిఫిషియల్ దండ ఉంటే అది కూడా పెట్టేసి పైన మామిడాకులు పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా పడుకునే ముందు గుర్తుపెట్టుకోవాల్సింది, రేపొద్దున ప్రసాదం చేసుకోవడానికి కావాల్సినవన్నీ నానబెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.